Hi hello friends, welcome to our channel. ఈ రోజు మా విలేజ్కి దగ్గరలోని ముంజలు తినడానికి వచ్చాము. ఆ ముంజలు కొట్టేది ఈయన ఈయన తీసుకొచ్చాము. మామూలు టేస్ట్ లేవు, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, చాలా స్వీట్గా కూడా ఉంది. ఇలా నేచర్లోనే ఆనందిస్తూ ఆస్వాదిస్తూ ఇలా తినడం అంటే చాలా హ్యాపీ ఉంటుంది. సిటీలో ఎంత దూరం ఉన్నప్పుడు కొన్ని సమయాలలో పల్లెటూర్లకు వచ్చి ఇలా ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ కాయలు అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఫ్రెండ్స్, నాతో పాటు నా స్నేహితులు కూడా వచ్చారు. ఇంచుమించు పది మంది వచ్చాము. ఇక్కడ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా చిన్నబాబు గారు మా అందరికీ కొట్టి పెట్టేది గో ఈయనే. పల్లెటూరులోని ఈ విషయంలోనే కాదు, ఆనందించడంలో కానీ బాధపడడంలో కానీ అందరూ కలిసి కట్టుంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.